హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
అయిపోయింది.
బాగున్నారా? గుడ్ ఈవినింగ్ అందరికీ. నేనైతే మీ ముందుకి ఈరోజు చికెన్ చపాతీతో వచ్చేసా ముందుకు ఛాలెంజ్ చేయడానికి. మా అన్న మా అన్న వల్ల కొడుకు అంటే నాకు అల్లుడు అవుతాడు కదా, జస్ట్ చేస్తున్నాను. మీరు అడిగారు కదా చికెన్ చపాతీ చేయమని, ఇంకొకరు జశ్వంత్ చికెన్ బిర్యానీ చేయమన్నాడు కదా, నేను చేస్తాను అది కూడా త్వరలో. ఇది ఫస్ట్ నేను ఛాలెంజ్. సరే మరి చేస్తున్నాను, ఓకేనా నాన్న? రెడీయా?
మరి.
ఇంకొకటి లాస్ట్, ఇది ఎవరు ఓడిపోతారో లాస్ట్ ఒక ఏంటిది రివెంజ్ తీసుకుంటాను, ఓకేనా? రెడీ? ఇజ్జ ఇజ్జ స్టార్ట్.
కాదు.
సార్ కనబడతలే, మధ్యలో డిస్టర్బ్ అవుతుంది. కానీ ఫేస్ ఇటు పెట్టు, సిగ్గుపడుతున్నావు. ఆ చికెన్ కూడా ఉడవాలి, మొత్తం చపాతీ కాదు, మొత్తం తినేసాలే. ప్లేట్ కనబడట్లే, జరు ఓడిపోతే తెలుసుగా ఏది రివెంజ్. కర్రీ ఎట్లుంది నాన్న?
మనం బాగా.
కర్రీ అయితే బాగుందండి, టేస్ట్ బాగా సెట్ అయింది.
నన్ను అమ్మో, ఎందుకు నవ్వుతున్నావు? నన్ను ఓడగొడుతున్నట్టున్నాడు. నాకు అసలు చపాతి కదా నవలనికి రావట్లేదు. మసాలా ఎక్కువైంది, కళ్ళకు నీళ్ళు వచ్చేసినాయి.
ఉమ్.
చపాతి ఒకటే కాదు, ముక్కలు కూడా ఉడవాలి, అర్థమవుతుందా కదా ఫ్రెండ్స్?
ఉమ్.
జరుగు, కనబడతలే. తన గెలిచేటట్టున్నాడు. ఇంకా మొక్కలు అయితే లేవు, ఏమైతే లేవు. కరెంటు పోయింది ఇప్పుడే. నువ్వు కనబడతలే, జరుగు, కనబడతలే.
ఉమ్. ఉమ్.
ఆ బొక్కలే వదిలేసి ఇక. విన్నరా?
ఉమ్.
ఓడిపోయినా?
ఎవరు?
ఎవరు గెలిచారు, ఎవరు ఓడిపోయారు?
ఇంకో ఫినిష్ అయింది. నాకు బొక్కలు వచ్చినాయండి, ఇంకో నాది ఏం లేదు, మొత్తం ఫినిష్ అయిపోయింది చూడండి. ఓకే, రివెంజ్ తీసుకుందామా? ఎవరు, నేనా నువ్వా విన్ను?
నేను.
నువ్వే విన్నా?
ఉమ్.
తను విన్నానంట. ఓకే, రివెంజ్ తీసుకుంటాడట నా మీద. క్లీన్ చేసుకుందామా? ఓకే, వచ్చేసిన ఫ్రెండ్స్. ఇంకా నన్ను అయితే ఓడగొట్టేసిండు. తనే ఫస్ట్ తిన్నాడు, తనే ఫస్ట్ అయిపోయింది. కాకపోతే బొక్కలు వచ్చినాయి. ఇంకా నా దాంట్లో బొక్కలు ఏం లేవు, మొత్తం మెత్త మెత్తగా ఉన్నాయి, అందుకే నేను తినేసిన. ఫస్ట్ చపాతి అయితే తనదే అయిపోయింది, అంటే తనే విన్నారు కదా, నేనైతే ఓడిపోయాను. ఇంకా రివెంజ్, చింతపండు, కారం, సాల్ట్. చూడండి ఇప్పుడు నా మీద రివెంజ్ అంట, ఇదంట నేను తినాలంట, ఓడిపోయినా కదా ఇది తినాలక్క అని అన్నాడు, తనే అన్నాడు. సరే నాన్న సరే చూద్దాం, నిన్నే ఓడిస్తాను నేను అన్నాను. కాకపోతే నేనే ఓడిపోయాను. ఏం చేయాలి ఫ్రెండ్స్, మీకోసం చేయాలి కదా ఏదైనా ఒకటి. చూడండి ఇప్పుడు చింతపండు కారపొడి అయితే నన్ను తినబెడుతున్నాడు. నెక్స్ట్ టైం నువ్వే ఓడిపోవాలి చూడు. ఇప్పుడు తినాలా ఇది? ఇంకో ఫ్రెండ్స్ చూడండి, ఫ్రెండ్స్ అయిపోయింది, చింతపండు అయిపోయింది, కొంచెం కారం ఉంది.
దిగాక.
ఓకే, ఇప్పుడైతే నాతోటి చింతపండు కారం అయితే తినబెట్టేసిండు మా బా మా కొడుకు, మా అన్న కొడుకు, అల్లుడు అవుతాడు. కారం మండుతుంది. ఈసారి నువ్వే ఓడిపోవాలి. నెక్స్ట్ టైం బిర్యానీ ఛాలెంజ్ చేద్దామని అనుకుంటున్నాం ఫ్రెండ్స్. అప్పుడు తననే ఓడిస్తాను నేను. తినలేకపోయినా నేను చపాతి, తనే ఫస్ట్ అయిపోయింది. కారం మండుతుంది.
ఫినిష్ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కింద కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ కావాలంటే కింద కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? కంపల్సరీగా ఈ వీడియో చూడండి, మీకు నచ్చితేనే లైక్ ఇవ్వండి. ఇలాంటి కామెంట్స్ ఇలాంటి వీడియోస్ కావాలంటే కింద కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. మరి బాయ్ ఉంటున్నా. తెలంగాణ అమ్మాయికి అయితే సపోర్ట్ ఇవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్ బాయ్ చెప్పండి.
Bye bye.
Bye. Okay bye, next వీడియోలో చూద్దాం. ఓకేనా? బాయ్ అందరికీ. ఇంకొకటి చెప్పాలి మీకు, షార్ట్ వీడియోస్కి ఎలా సపోర్ట్ ఇస్తున్నారు లాంగ్ వీడియోస్ కూడా అలానే సపోర్ట్ ఇవ్వండి ప్లీజ్ అండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలానే ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా జశ్వంత్ అడిగా అడిగాడు ఏంటిది, మా హస్బెండ్ తోటి బిర్యానీ ఛాలెంజ్ అని అడిగాడు. అది కూడా కంపల్సరీగా చేస్తాను జశ్వంత్ నీకోసం. ఓకేనా? ఈరోజైతే చపాతీ చికెన్ ఛాలెంజ్ అయితే చేసినాను. ఇలాంటి వీడియోస్ మీకు కావాలంటే కింద కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్, మళ్ళీ ఉంటున్నాను ఫ్రెండ్స్. బాయ్. తెలంగాణ అమ్మాయికి అయితే సపోర్ట్ ఇవ్వడం మర్చిపోకండి. ఓకేనా? బాయ్.
Bye.